हटा भाई, जरा आड़ा हटा।
गुस्ताख रसूल की एक ही सजा। गुस्ताख रसूल की एक ही सजा। गुस्ताख रसूल की एक ही सजा।
गुस्ताख रसूल की एक ही सजा। गुस्ताख रसूल की एक ही सजा। गुस्ताख रसूल की। खबरदार, खबरदार, మతోన్మాదులారా. ఖబర్దార్, ఖబర్దార్, మతోన్మాదులారా.
ఖబర్దార్, ఖబర్దార్.
गुस्ताख रसूल की एक ही सजा। गुस्ताख रसूल की एक ही सजा। गुस्ताख रसूल की एक ही सजा।
खबरदार, लब्बैक या रसूल अल्लाह।
लब्बैक या रसूल अल्लाह। लब्बैक या रसूल अल्लाह।
लब्बैक या रसूल अल्लाह।
लब्बैक या रसूल अल्लाह।
लब्बैक या रसूल अल्लाह।
ఖబర్దార్, ఖబర్దార్, మతోన్మాదులారా! ఖబర్దార్, ఖబర్దార్!
అన్నా, కొద్దిగా వెనక్కి రా బాబు, కొద్దిగా వెనక్కి రండి అమ్మా. అయ్యో. ఏందా బాబు, ఒక్కరు వెనక్కి పెట్టినా.
देश के हम चार सिपाही। हिंदू मुस्लिम सिख ईसाई। नारे तकबीर! नारे तकबीर! लब्बैक या रसूल अल्लाह! लब्बैक या रसूल अल्लाह!
लब्बैक या रसूल अल्लाह!
लब्बैक या रसूल अल्लाह!
लब्बैक या रसूल अल्लाह!
गुस्ताख रसूल की एक ही सजा।
सर तन से जुदा, सर तन से जुदा।
गुस्ताख रसूल की एक ही सजा।
सर तन से जुदा, सर तन से जुदा।
गुस्ताख रसूल की एक ही सजा।
सर तन से जुदा, सर तन से जुदा।
నారే తక్బీర్! రహమతుల్లాహి బరకాతుహు. ఈరోజు నెల్లూరు పట్టణంలో సింహపురి గడ్డ మీద ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో సింహాలలాగా గర్జించినారు. ఎందుకంటే మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన దుష్టుడు యతి అని చెప్పి ఒక యతి అధవ చేసిన మాటలకు ఇక్కడ ఎవరైతే ఇస్లాం ధర్మాన్ని అనుసరించే ముస్లిం సోదరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అతనికి ఒకే శిక్ష విధించాలా, ఆ శిక్ష మరణ శిక్ష అని చెప్పి. రహమతుల్లాహి బరకాతుహు. ఈరోజు సింహపురి పట్టణంలో మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద యతి నరసింహానంద సరస్వతి అనే ఒక దుష్టుడు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఒక బ్రహ్మాండమైన ర్యాలీ తీసినాం. ఇటువంటి వర్షంలో దాదాపు 4-5 వేల మంది వర్షాన్ని, తుఫాన్ని లెక్క చేయకుండా ఈ రోజు మొహమ్మద్ ప్రవక్త మీద ప్రేమతో వచ్చినారంటే మొహమ్మద్ ప్రవక్త కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న సైనికులని నేను తెలియజేసుకుంటున్నా. మనం ఇస్లాం ధర్మంలో ఏ పరమతాన్ని కూడా మేము దూషించడం కానీ, వాళ్ళ దేవి దేవతలను కించపరచడం కానీ, లేదా వాళ్ళ ఆచారాలను అవమానపరచడం కానీ ఎక్కడ చేయలేదు. కానీ ప్రపంచానికి శాంతి సందేశం ఇచ్చిన శాంతి ప్రదాత, అదేవిధంగా వితంతు వివాహం చేసుకోవచ్చని చెప్పి ప్రపంచానికి చాటిన మహనీయుడు, పేదలకు జకాత్ ఫిత్రా ఇవ్వాలని చెప్పిన మన మొహమ్మద్ ప్రవక్త మీద అతను చేసిన అనుచిత వ్యాఖ్యలకు మనం అందరం కూడా చాలా మనస్తాపంతో బయటికి వచ్చినాం. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఎవరైతే యతి నరసింహానంద ఉన్నాడో అతనికి దేశ బహిష్కరణ చేయాలా, లేదంటే అతనికి ఉరి శిక్ష విధించాలా? ఇస్లాం ధర్మంలో మేము ఎవరిని దుష్కరంగా మాట్లాడము. మొన్న హైదరాబాద్లో జరిగిన సంఘటనలో దోషులు ఎవరున్నా కానీ వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి మేమందరం కూడా సోషల్ మీడియా ముఖంగా మా నిరసనను తెలియజేశాము. ఎందుకంటే ఇస్లాం ధర్మం అన్ని ధర్మాలను కలుపుకొని పోవడం నేర్పిస్తుంది. భారత రాజ్యాంగం ఎవరి ధర్మాన్ని వాళ్ళు గొప్పగా చెప్పుకోవచ్చు, కానీ ఇతర ధర్మాలను అవమానపరిస్తే భారత రాజ్యాంగం కూడా ఒప్పుకోదు. భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా, అదేవిధంగా హిందూ ధర్మానికి కూడా వ్యతిరేకంగా. ఎందుకంటే హిందూ ధర్మంలో కొన్ని లక్షల టెంపుల్స్ ఉన్నాయి. ఏ పూజారి కూడా ఇతర మతాల గురించి దుష్కరంగా చెప్పడం మేము చూడలేదు. కానీ కొంతమంది రమణాసురుడికి పుట్టిన ఇటువంటి వెధవలు వీళ్ళు ఏంటంటే ఇతర మతాలను అవమానపరిచి, ఇతర మతాలను కించపరిచి వాళ్ళు బాధపడుతుంటే సంతోషాన్ని గ్రహించే వాళ్ళు సూక్ష్మజీవులు లాంటి వాళ్ళు. ఇటువంటి బ్యాక్టీరియాను భారతదేశంలో లేకుండా చేయాలా? మేము ఒకటే చెప్తున్నాం, ప్రేమతో మంచినీళ్ళు అడగండి, పాయసం ఇస్తాం. ప్రేమతో మంచినీళ్ళు అడగండి, పాయసం ఇస్తాం. మా ప్రవక్త జోలికి కానీ వస్తే చీరేస్తాం. ఎందుకంటే మాకు మా ప్రాణం కన్నా గొప్ప ఏంటంటే మా మొహమ్మద్ ప్రవక్త మీద ఉన్న ప్రేమ. కాబట్టి ఈ దేశం సెక్యులర్ దేశం, మేమందరం కూడా లౌకికవాదులం. ఒకళ్ళ మతాలను ఒకళ్ళు అవమానపరుచుకుంటూ దేశాన్ని నాశనం విచ్ఛిన్నం చేసే శక్తులు ఏ కులం ఏ మతంలో ఉన్నా కానీ వాళ్ళను ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాం. సిఐ గారికి ఇప్పుడు మేము మా కంప్లైంట్ ఇస్తున్నాం. ఖచ్చితంగా సిఐ గారికి మేము ఒకటే కోరుకుంటున్నాం, సిఐ గారు ముందు మీరు అతని మీద జీరో ఎఫ్ఐఆర్ చేయండి. మీరు ఎఫ్ఐఆర్ చేయకపోతే మళ్ళీ శుక్రవారం మళ్ళీ ఇంకొక ధర్నా చేయాల్సి వస్తుందని తెలియజేసుకుంటున్నాం. అస్సలాము అలైకుం.